హాయ్ అండి, వెన్నెల కరిగిపోయే పొంగల్ ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఇలా చేస్తే పిల్లలకి చాలా టేస్టీ యమ్మీగా తింటారు. మా చిన్నోనికి ఇక్కడ బాగా నచ్చింది. అయితే పొంగల్ ఎలా చేయాలంటే 1 కప్ రేషన్ బియ్యం తీసుకున్నా, 3:4 పెసరపప్పు తీసుకున్నా. మీ దగ్గర ఉంటే 1 కప్పు పెసరపప్పు అయినా వేసుకోండి. ఇవి 2-3 సార్లు వాష్ చేసుకొని 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టాలి. ఇప్పుడు ఇక్కడ కుక్కర్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని కొద్దిగా వేయించండి. ఇలా వేయించిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నా. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇక్కడ 2 కప్స్ మనము 1 కప్పు బియ్యం, 1 కప్పు పప్పు తీసుకున్నాం కదా. ఇక్కడ 6 కప్స్ వాటర్ వేసుకున్నాను నేను. అంటే ఒక కప్కి 3 కప్పులు వాటర్ వేసుకున్నా. ఇక్కడ 2 కాబట్టి నేను 6 వేసుకున్నా. 6 వేసుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఎసురు బాగా తెల్లాలి. ఇలా తెల్లుతునేటప్పుడు బియ్యం మనం పక్కన నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వేసుకోండి. బియ్యం ఒకసారి కలుపుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆగండి. పైన ఆవిరేం లేకుండా ఉన్నంత వరకు ఆగి మళ్ళీ కుక్కర్ మూత తీయండి. చూసారా మనకు ఎంత లూజ్గా ఉందో. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా నేను. ఆయిల్ హీట్ కాయాక 1 స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు తీసుకుంటున్నా. 2 ఎండుమిరపకాయలు వేసుకున్నా. ఇప్పుడు ఈ పోపుని పొంగల్లో వేసుకుందాం మనము. ఇక్కడ నేను ఇంగువ మర్చిపోయినా, ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నా. ఇక్కడ చూసారా పొంగల్ అనేది ఎంత లూజ్గా ఉందో.